కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతున్నప్పటికీ ఉద్యోగులకు, పెన్షనర్లకు చేసింది ఏమీ లేదని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఉద్యోగ మరియు పెన్షనర్ల విభాగం అధ్యక్షుడు నలమారు చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. బుధవారం చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తుందని అన్నారు. ప్రజలను మోసం చేసినట్లే ఉద్యోగులను కూడా చంద్రబాబు నాయుడు మోసం చేశారని విమర్శించారు. ఉద్యోగులకు రెండవ తేదీన జీతాలు చెల్లిస్తామని చెప్పి మాట ఇచ్చి నెరవేర్చుకోలేదని తెలిపారు. ఏ ఉద్యోగి కూడా రెండవ తేదీన జీతాలు అందలేదని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వైఎస్ఆర్సీపీ లక్ష్యంగా చేసుకుని లేనిపోని ఆరోపణలు చేయడం సరికాదని తెలిపారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా తమ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయం వ్యవస్థను తీసుకువచ్చి గ్రామ ప్రజలకు మెరుగైన సేవలను అందుబాటులోనికి తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని తెలిపారు. ఉద్యోగులను రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో ప్రజలు తగిన విధంగా గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘం ఉపాధ్యక్షుడు విజయసింహారెడ్డి, ప్రసాద్ రెడ్డి, పెనువేలు సింహారెడ్డి, రాజారెడ్డి, రెడ్డప్ప రాజారెడ్డి, పెరుమాళ్ రెడ్డి, మొగలయ్య, దండపాణి, రాజారత్నం రెడ్డి, జ్ఞాన జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి సంబంధించి మరి టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు దాటిపోతున్నా కూడా ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఏదో ఒక సాకుతో ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి కాలయాపన చేస్తున్నారే కానీ ఎన్నికల ముందు మాత్రం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకు అన్ని విధాలా చూసుకుంటాం, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలతో పాటు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నీ కూడా మేము చేస్తాం, ఫ్రెండ్లీగా ఉంటామని చెప్పేసి అనుకున్నారు అన్నారు అని దాన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ప్రతి సభలలో కూడా ఎన్నికలలో పెట్టినటువంటి సభలలో చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఒక ప్రజల్ని ఏ విధంగా మోసం చేసి ఓట్లు వేయించుకున్నారో అదేవిధంగా ఉద్యోగస్తులను కూడా చదువుకున్నటువంటి మేధావర్గంలో ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థను కూడా ఒక విధంగా మోసం చేశారని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఏదైతే పిఆర్సీ పెండింగ్ ఉందో దానికి సంబంధించి మధ్యంతర భృతిని ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, పదకొండు నెలలు దాటిపోతున్నా కూడా ఇంకా మీకు టైం సరిపోవట్లేదా అని. అంటే ఎన్నికలు అయిపోయిన వెంటనే అన్నారు. వెంటనే అంటే ఏంటి, నెక్స్ట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకో నాలుగేళ్ల తర్వాతనా అని చెప్పేసి కూడా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా.
ఏది కూడా ఉద్యోగస్తులకు రావాల్సినట్టు దాదాపు వాళ్ళు మేనిఫెస్టోలోనే ఒక తొమ్మిది పది ఐటమ్స్ అన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఏ ఒక్క ఐటమ్ కూడా చేయలే. ఉద్యోగస్తులకు చెప్పారు, అయ్యా మేము ఒకటో తారీఖున అందరికీ శాలరీస్ ఇస్తామని చెప్పేసి. తర్వాత అది బాగానే ఉంది, ఇస్తామని చెప్పినారు, ఒక నెలలో ఇచ్చారు. తర్వాత ఏ ఉద్యోగికి కూడా ఏ శాఖలో కూడా ఏ జిల్లాలో కూడా ఉద్యోగ ఉద్యోగులకి ఒకటో తారీఖున శాలరీస్ కానీ పెన్షన్స్ రావట్లా. శాంపుల్ అంటారు చూడండి, శాంపుల్ నామకే వస్తాయి అంటారు చూడండి, ఆ విధంగా ఒకటో తారీఖున జ్యుడిషియల్ డిపార్ట్మెంటు రాష్ట్ర సచివాలయంలోనూ అదేవిధంగా హెచ్ఓడిస్ కొంతమందికి ఏదో కొంత శాలరీస్ వేసి రెండు మూడు తారీఖుల్లో కొంతమంది హెచ్ఓడిలో పనిచేసే వాళ్ళకి వేసి ఆరేడు తారీఖుల వరకు కూడా ఈ యొక్క శాలరీస్ ఇస్తూ పోతున్నారు. అయితే వాళ్ళు చెప్పుకునేది ఏమని చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారు కూడా చెబుతూ ఉన్నారు, ఒకటో తారీఖున మేము జీతాలు ఇస్తున్నామని చెప్పేసి, ప్రతి నెలా ఇస్తున్నామని చెప్పి. ఎవరికి ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు? ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఉద్యోగ వ్యవస్థలో పదిహేను లక్షల దాకా ఉద్యోగులు, పెన్షనర్లు, కార్పొరేషన్స్లో పనిచేసే వాళ్ళు అందరూ ఉన్నారు. అవుట్సోర్సింగ్లోను కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కొంతమందికి అయితే చిన్న తరగతి ఉద్యోగస్తులకి నెలల నెలల వరకు కూడా పెండింగ్ పెడుతూ ఉన్నారు శాలరీస్. ఏదో ఒక వంక చెప్తారు అడిగితే. ఇంతకు ముందు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొంత ఆలస్యం జరిగినాయంటే దానికి కారణాలు ఉండేటి. కరోనా రావడము, దేశం ప్రపంచం అంతా కూడా కరోనా రావడం మూలన ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా అతలాకుతలం కావడం మూలన కొంచెం అటు ఇటు అయినాయి. కానీ ఎక్కడ ఎవరికి రావాల్సినట్టు ఎక్కడ ఆపలేదు. వెల్ఫేర్ స్కీమ్స్ ఎవరికి కూడా ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. ఉద్యోగస్తులు కూడా మరి ఎప్పుడు కూడా జీతాలు కానీ ఎక్కడ ఆపినటువంటి దాఖలాలు లేవు. అయితే ఆ కరోనా టైంలో ఏమైందంటే కొంత మనకు రావాల్సినటువంటి రెవెన్యూ కొంచెం తగ్గిపోవడం మూలన, అది కొంచెం లేట్ కావడం మూలన కొంత లేట్ అయినది. దానికి కారణాలు ఉన్నాయి. ఇక్కడ కారణం లేదు ఏం లేదు, మాట్లాడితే ఇంతకు ముందు అది చేశారు వాళ్ళు అది చేశారు అని చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏ స్కీమ్స్ ఏ విధంగా చేశారు, దేశంలో లేనటువంటి విధంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో లేవు. ఈ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం, ఇంటి వద్దకే వెల్ఫేర్ స్కీమ్ గడప వద్దకే చేర్చడం జరిగింది, ఎక్కడా లేవు. అయితే అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు మంచి జరిగితే వాళ్ళకు ఎక్కడ ఓట్లు వేస్తారో ప్రజలనేటువంటి నెపంతో ఈ రోజు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం నేతలంతా కూడా ఒక కుటిల బుద్ధితో ఆ యొక్క ఏవైతే ప్రజలకు మంచి చేస్తున్నాయో ఆ యొక్క సంస్థలన్నీ కూడా విచ్ఛిన్నం చేసేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.